Welcome to Appa News. Madnoor మండల కేంద్రంలో పిచ్చి కుక్కలు స్థైర్య విహారం చేశాయి. తొమ్మిది మందిని గాయపరిచాయి. ఈ గాయపడిన వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ కుక్కల బెడద నుంచి మమ్మల్ని కాపాడండి అని గ్రామస్తులు వేడుకుంటున్నారు. కామారెడ్డి జిల్లా మద్నూర్ మండల కేంద్రంతో పాటు గ్రామాల్లో పిచ్చి కుక్కలు స్వైర్య విహారం చేస్తూ హంగామా సృష్టించాయి. ఈ దాడిలో మద్నూర్లోనే మొత్తం తొమ్మిది మంది స్థానికులు గాయపడగా మండలంలో అక్కడక్కడా కూడా మరికొందరు గాయపడ్డారు. అందులో ఇద్దరికి తీవ్ర గాయాలైనట్లు సమాచారం. గాయపడిన వారిని మద్నూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రథమ చికిత్సలు అందించి మెరుగైన వైద్యం కోసం నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు వైద్యాధికారులు తెలిపారు. గ్రామాల్లో ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఉండేందుకు తక్షణమే కుక్కల నివారణ చర్యలు చేపట్టాలని గ్రామస్తులు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు.
మన మద్నూర్ మేజర్ గ్రామంలో సుమారుగా తొమ్మిది మందికి కుక్కలు దాడి చేయడం జరిగింది. అందులో చిన్నపిల్లలు ఐదుగురు, పెద్దలు నలుగురు. ఎంత వయసులో పెద్దవారినైనా వారిని కింద ఎత్తేసి మరీ అవి కరుస్తున్నాయంటే ఎంత విచ్చలవిడిగా పిచ్చి కుక్కలు తిరుగుతున్నాయో మన మన మద్నూరులో ఉన్నటువంటి అధికారులు, పంచాయత్ సెక్రటరీ గారు కానీ పై అధికారులు కానీ వెంటనే తగు చర్యలు తీసుకొని ఈ కుక్కల బెడదను ప్రజల నుంచి దూరం చేయాలని కోరుతున్నాం. అలాగే ఇక్కడ అందుబాటులో ఇంజక్షన్ లేవు అని తెలిసి కొందరు బాన్సువాడకి, నిజామాబాద్కి తరలించారంట. ఆ తగు చర్యలు కూడా ఇక్కడ హాస్పిటల్లో అన్నీ అందుబాటులో ఉండేటట్టుగా అధికారులు చూసుకోవాలని మరోసారి కోరుతున్నాను.
నమస్కారం. మద్నూర్ హెడ్ క్వార్టర్లో కుక్కల బెడద చాలా ఎక్కువైపోయి ఉన్నది. ఏంటంటే గత రెండు రోజుల నుంచి కొంతమంది చిన్నారుల పైన, అలాగే పెద్దవాళ్ళను ఏడిపించడానికి పైన పెద్దవాళ్ళ పైన కూడా దాడి చేసి గాయపరుస్తున్న పరిస్థితి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ సిబ్బంది కానీ మండల అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ సంఘటనపై తగు చర్యలు తీసుకోవాలని అధికారులతో కోరుతున్నాం.